Hello guys, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వ్లాగ్ ఏంటంటే, మేము రీసెంట్గా మేము ఇక్కడికి షిఫ్ట్ అయిపోయినాం. మొన్నటిదాకా కంపెనీ అకామిడేషన్ ఉండే, కంపెనీ నుంచి ఇప్పుడు వచ్చేసి మేము పర్సనల్గా రూమ్ తీసుకొని అయితే ఉంటున్నాము. ఆ రూమ్ మీకు ఎట్లుందో చూపిస్తాను. ఫర్ హెడ్కి ఎంత మనీ పడుతుందో కూడా మొత్తం చెప్తాను వ్లాగ్లో. ఈ వ్లాగ్ చాలు చేసే ముందు అయితే ఛానల్ని పక్క సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియో మాత్రం లైక్ అయితే చేయండి. Let start this video. And ఇక్కడికి వచ్చి టూ మంత్స్ అవుతుంది. టూ మంత్స్ కింద వచ్చేసి మేము కంపెనీ అకామిడేషన్లో ఉంటుంటిమి. అప్పుడు ఏంటంటే కంపెనీ మంచిగానే ఉంది, కంపెనీ అకామిడేషన్లో బాగానే ఉంది. బట్ ఏంటంటే కంపెనీతో ఉంటే కొంచెం రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఎక్కువ ఉంటాయి. వాళ్ళు చెప్పింది మనం చేయాలా, అన్నీ వాళ్ళ హ్యాండ్ ఓవర్లో ఉన్నట్టు ఉంటుంది. అందుకనే మేమైతే ఓన్గా డిసిషన్ తీసుకొని బయటకైతే వచ్చినాము. కంపెనీలో ఉండడం ఇష్టం లేకపోతే నువ్వు బయటకు వచ్చినావు అనుకోండి, బయటకు వస్తే మనకు టూ హండ్రెడ్ అయితే ఇస్తారు. అట్లా నేను టూ హండ్రెడ్ అయితే చూజ్ చేసుకొని బయటకైతే వచ్చిన. ఇల్లు అయితే రెంట్కి తీసుకున్నాము. మంత్లీ వచ్చేసి one thousand three hundred euros, అంటే లక్ష ముప్పై వేలు ఇండియన్ కరెన్సీలో. మేము ఆరుగురం కలిసి తీసుకున్నాం. ఆరుగురికి ఫర్ హెడ్కి two hundred and twenty euro అయితే పడుతుంది. ఇండియన్ కరెన్సీలో చెప్పాలంటే ఫర్ హెడ్కి ట్వంటీ టూ థౌసండ్ అయితే పడుతుంది, ఇంక్లూడింగ్ అన్నీ. మనం ఎటువంటి ఏం పే చేయని అవసరం లేదు. ఈ దుబ్రవల్ల అయితే మినిమం టూ హండ్రెడ్ పెట్టంది మాత్రం రూమ్ అయితే దొరకది, అది కూడా షేరింగ్ బెడ్స్. ఇప్పుడు మా రూమ్ చూపిస్తా ఎట్లుందో చూడర్రి. అండ్ ఇది వచ్చేసి మొత్తం అవుట్ సైడ్ ఇట్లా ఉంది. ఒక గేట్ తీసుకొని మనమైతే లోపలికి వెళ్ళాలి. ఇట్లా వెళ్ళంగానే మనకేంటంటే అవుట్ సైడ్ ఇట్లా చిన్న గార్డెన్ అయితే ఉంటుంది. మొన్నటిదాకా మేము మిర్చి చెట్లు వేసుకున్నాము. ఇప్పుడు చలికాలం కాబట్టి మొత్తం ఆకులన్నీ రాలిపోయి మిర్చీలన్నీ ఎండిపోయినాయి. అండ్ ఇట్లా వెళ్తే ఇది మన ఎంట్రన్స్. ఇది ఎంట్రీ. ఎంట్రీ చూస్తే అటు సైడ్ చూస్తే washing machine and dry machine రెండు ఇక్కడ ఉన్నాయి. స్పేస్ తక్కువ ఉంటుంది, ఇరికిరిగి ఉంది, బట్ అడ్జస్ట్ అయితే అవుతున్నాం మేము. అండ్ ఇది ఇట్లయితే ఇలా వచ్చేసి రెండు రూమ్ ఉన్నాయి. ఇదొక రూమ్, ఇదొక రూము, ఇదొక రూమ్ ఉంది. ఇది లైట్ వేస్తే ఇట్లుంది. One two three four, four beds ఉన్నాయి, కనిపిస్తున్నాయి కదా. ఇది room one two three four double బెడ్లు, బంక్ బెడ్లు అంటారు వీటిని. ఫోర్ బెడ్స్ ఉన్నాయి, బట్ ముగ్గురే ఉంటాము ఈ రూమ్లో వచ్చేసి. ఇది ఇదొక రూము. అండ్ ఇంకొక రూమ్ కూడా చూపిస్తా క్లోజ్ చేసేసి. అండ్ ఇదొక రూము, ఇది ఒక రూము. ఇందులో కూడా అందులో ఫోర్ బెడ్స్ ఉన్నాయి కదా, ఇందులో కూడా four beds, one two three four, ఇందులో కూడా ఫోర్ ఉన్నాయి. బట్ ఇందులో కూడా త్రీ మెంబర్స్ ఉంటారు. నిన్ననే హౌస్ ఓనర్ వచ్చి టీవీ ఇచ్చిపోయిండు. ఈ టీవీ ఒక టూ డేస్ అయినాక వచ్చి ఫిట్ చేస్తా అన్నాడు ఇక్కడ గోడకు. ఇల్లు తీసుకున్నామంటే కంపల్సరీ టీవీ, వైఫై కూడా ఇవ్వాల్సిందే. అండ్ ఇటు చూస్తే ఈ కబోర్డ్స్ ఉన్నాయి, ఇవన్నీ మేము బట్టలు పెట్టుకోనికి. ఇక్కడ మొత్తం రెండు రూమ్లు ఉన్నాయి.
అందులో నాలుగు బెడ్లు ఉన్నాయి అండ్ ఇంట్లో నాలుగు బెడ్లు ఉన్నాయి, బంక్ బెడ్లు. బట్ మేమేంటంటే అందులో ముగ్గురం ఉంటున్నాం, ఇంట్లో ముగ్గురం ఉంటున్నాం. ఇంకిద్దరు ఐదుగురు అనుకోండి, మనకు కూడా డబ్బులు కూడా సేవ్ అవుతాయి. నువ్వు ఆరుగురుండు, ఇద్దరుండు, ఎనిమిదిగురుండు, కానీ ఇంటి ఓనర్లకు మాత్రం వన్ థౌజండ్ త్రీ హండ్రెడ్ అయితే ఇవ్వాలి. ఎవరైనా మన తెలుగు వాళ్ళు కూడా మీకు తక్కువలా రూమ్ రెంట్ కావాలంటే ఇక్కడికి రండి, మంచిగానే ఉంది ఇది. One sixty euros, one sixty euros అంటే మస్తు బెటరు. అండ్ ఇది ఓపెన్ చేస్తే కిచెన్, కిచెన్ అయితే ఇట్లుంది, చిన్న కిచెనే, ఎలక్ట్రిక్ ఉంది, మళ్ళీ ప్లస్ గ్యాస్ కూడా ఉంది. మన గ్యాస్ పైప్ ఇది అన్లిమిటెడ్, ఎంత అంటే అంత యూజ్ చేసుకోవచ్చు. ఇది కబోర్డ్స్, అది సింక్. అండ్ మనకి ఇవన్నీ బోర్డులు కూడా వాళ్ళే అరేంజ్ చేసారు ఇంటి ఓనర్ వాళ్ళు. అయ్యో నేను రైస్ పెట్టినా బట్ స్విచ్ చేయలేను, రైస్ పెట్టినా కానీ బట్ ప్లగ్ పెట్టలేను నేను, మర్చిపోయినా. వీడియో తీయడం వల్ల నాకు ఒక చిన్న లాభం అయింది. One two three four and అక్కడ ఒక రైస్ కుక్కర్ ఫైవ్, మొత్తం ఫైవ్ రైస్ కుక్కర్స్ ఉన్నాయి. ఇలా వచ్చేసి మొత్తం ఆరుగురం ఉంటాం కదా, ఆరుగురం మొత్తం అందరం సపరేట్ సపరేట్ తింటాం, అందరం కలిసి తినము. అంటే ఏదైనా కర్రీ వండినాం అనుకోండి, అందరం ఒకరు ఒకరు వేసుకుంటాం, అందరం తింటాం. వండుకున్నాడు మాత్రం ఎవరిది వాళ్ళే ఇండివిజువల్. ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్క దేశం నుంచి మన ఫుడ్ వాళ్ళు తినలేరు, వాళ్ళ ఫుడ్ మనం తినలేం కదా. ఇది ఒక చిన్న డైనింగ్ టేబుల్. అండ్ ఇక్కడ నుంచి బయట వ్యూ చూస్తే ఇది బయటకు చూస్తే ఇట్లుంటుంది. అటు కూడా వెళ్ళి చూపిస్తా. అక్కడ రూమ్ ఉంది చూడు, అది కూడా ఇంక్లూడింగ్ వన్ థౌసండ్ త్రీ హండ్రెడ్లో ఆ రూమ్ కూడా వచ్చింది. ఆ రూమ్ వచ్చేసి ఎవరైనా గెస్ట్ గినక వచ్చారు అనుకోండి, పార్టీ గినక చేసుకోనికి ఆ రూమ్ మనకు అది యూజ్ చేసుకోవచ్చు. బంగ్లా పైకి కూడా వెళ్ళి చూపిస్తాను మీకు. ఇది మన చిన్న కిచెన్. అండ్ ఇక్కడ నుంచి ఇంకా కొంచెం లోపలికి వెళ్దాం. కిచెన్ నుంచి అటు వెళ్ళినాం అనుకోండి, ఇది ఒక రూమ్ ఉంది. ఈ ఒక రూమ్ ఏంటంటే మొత్తం ఫ్రిడ్జ్లు ఉన్నాయి ఈ రూమ్లో. మొత్తం ఫ్రిడ్జ్ల కోసమే రూమ్ అయితే పెట్టేసారు. వన్ టూ త్రీ చిన్న రూమే, బట్ ఫ్రిడ్జెస్ అయితే అరేంజ్ చేసారు ఇలా, మరి ఎందుకో మరి. ఇవి వచ్చేసి రెండు వాష్రూమ్లు. ఒకటి వాష్రూమ్ కూడా చూపిస్తా ఎట్లుందో. అదొక గ్రీజర్, ఇది ఒక గ్రీజర్. ఇక్కడ ఒక గలీ సిస్టమ్ ఏంది ఉంటుందంటే ఎంత ఎంత మంచి వాష్రూమ్స్ కట్టుకున్నా ఏం కట్టుకున్నా మనము కడుక్కోనికి మాత్రం వాటర్ కన్నా అయితే ఉండదు. మనకి మనం డబ్బాలు అరేంజ్ చేసుకోవాలి అంతే. ఇది ఒకటి మాత్రం గలీజ్ సిస్టమ్ ఇక్కడ. అండ్ ఏసీ కూడా ప్రొవైడ్ చేసారు ఇందులో. ఇక్కడ ప్రతి ఒక్కళ్ళ ఇంట్లో మాత్రం ఇట్లా టెంపరేచర్ మిషన్ మాత్రం పక్కా ఉంటుంది. ఎందుకంటే మనకు వెదర్ ఎంత ఉందని. ఇప్పుడు బయట వచ్చేసి మనకు మైనస్ టూ ఉంది, బట్ ఇన్సైడ్ వచ్చేసి ఎంత ఉందో చూసిరా కనబడుతుందా? ఇన్సైడ్ ఏమో సిక్స్టీన్ ఉంది. ఎందుకు ఇన్సైడ్ సిక్స్టీన్ ఉందంటే మనకు హీటర్స్ ఉంటాయి కదా, హీటర్స్ వల్ల మనకు అట్లా కవర్ అయ్యి సిక్స్టీన్ అయితే వస్తుంది. బయటకు ఇక్కడ నుంచి వ్యూ వస్తే ఈ విధంగా ఉంది. ఇదంతా బ్యాక్ సైడు. బ్యాక్ సైడ్ ఇట్లా సైకిల్ పెట్టుకుంటాము. అండ్ ఒక చిన్న గార్డెను అండ్ ట్రీ. ఇప్పుడు చలికాలం కాబట్టి చెట్లకు ఆకులు అయితే ఉంటాయి, మొత్తం ఇట్లా ఎండిపోయినట్టు ఉంటుంది. ఎందుకంటే చలికి ఆకులన్నీ రాలిపోతాయి. ఇది ఒక రూమ్ ఉంటుంది, దీనికి లాక్ ఉంది, పైన కీ ఉంది, అందులో ఎంటీ ఉంది. బట్ ఇది ఒక రూమ్ కూడా ఇచ్చిర్రు మనకు. ఇట్లా డాబా మీకోవచ్చు. ఈ మెట్లు మొత్తం ఘోరంగా ఉంటాయి, భయం అవుతుంది రానికి.
ఇది పైన బట్టలు ఎండేసుకున్నాడు. ఏమన్నా ఉంటే ఈవినింగ్ పూట మంచిగా రెండు చైర్లు వేసుకొని కూర్చుంటే మస్తు అనిపిస్తుంది ఇక్కడ. ఇగో ఇదంతా బంగ్లా పైన నుంచి దుబ్రవ ఏరియా ఇదంతా ఇట్లా ఉంది దుబ్రవ. ఇక్కడ ఇల్లులు అన్నీ దగ్గర దగ్గర ఉన్నాయి. ఒక బంగ్లా మీద నుంచి ఒక బంగ్లా మీదకి వచ్చు. చూడండి, చూసుకుంటే మీకు ఏర్పడుతుంది. అంత కనెక్షన్స్ ఉన్నాయి, కనిపిస్తుందా? ఇగో ఇదొకటి అండ్ ఇదొకటి ఇదొకటి. ఇక్కడ ఏంటంటే అంగురు పండ్ల చెట్లు ఉంటాయి, తీగ వారుతుంది కదా, అందుకని ఇది ఇది పెట్టిరు. అండ్ ఇప్పుడు ఏంటంటే చలికాలం కాబట్టి ఈ చెట్లన్నీ ఎండిపోతాయి. ఇక్కడ ఎండిపోతాయి కాబట్టి చెట్లు లేవు. సమ్మర్లో అయితే మొత్తం అంగురు పండ్లు ఉంటాయి కాబట్టి ఇవన్నీ మస్తు కనబడుతుంది. ఇక్కడ ఒక చిన్న గుడిసె లెక్క లోపల మీదికెళ్ళి మొత్తం గ్రీనరీ ఉంటది. మనం లోపల పోయి మంచిగా కూర్చోవచ్చు, మస్తు ఉంటది. ఎండాకాలం వరకు అంటే మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, ఆ వ్యూ కూడా చూపిస్తా. ఇది బంగ్లా మీద వ్యూ అయితే ఈ విధంగా ఉంది. ఇక్కడ అంటే ఇప్పుడు చల్లగా ఉంది కాబట్టి అంత ఏం అనిపిస్తలేదు. అదే కొంచెం ఎండ ఉందనుకోండి, ఎండ ఉన్నప్పుడు ఇక్కడికి వచ్చి ఈ వ్యూ చూస్తే మాత్రం మస్తు అనిపిస్తుంది, హైలైట్ ఉంటుంది. ఒక రెండు చైర్లు వేసుకొని కూర్చుంటే మాత్రం మస్తు ఫీల్ అనిపిస్తుంది ఎండ ఉన్నప్పుడు. అమ్మో, కిందికి దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా దిగాలి. చూడు ఈ మెట్లు ఎట్లున్నాయో, ఘోరంగా ఉన్నాయి కదా మెట్లు. ఇది ఇక్కడ ఒక హౌస్ నుంచి ఒక హౌస్కి చేంజ్ అవుతున్నామంటే కొన్ని ప్రాబ్లమ్స్ కూడా ఉంటాయి. ఏంటంటే మన ఐడి మీద పాత అడ్రస్ ఉంటుంది, ఆ పాత అడ్రస్ తీసేసి ఈ అడ్రస్ని అయితే చేపించుకోవాలి. హౌస్ ఓనర్ వచ్చేసి మాకు మంచిగా దొరికిండు. ప్రతి ఒక్కళ్ళు ఏంటంటే వన్ ఇయర్ హౌస్ కాంట్రాక్ట్ అయితే ఇస్తారు. బట్ ఈయన ఏం చేసిండంటే మాకు అన్లిమిటెడ్ ఇచ్చిండు. మీరు ఎన్ని సంవత్సరాలు నుండి వెళ్ళిపోమని చెప్పాను అని చెప్పేసి మాకైతే అన్లిమిటెడ్ కాంట్రాక్ట్ అయితే ఇచ్చిండు. అండ్ ఆ కాంట్రాక్ట్ పట్టుకొని మనం ఏం చేయాలంటే ఇక్కడ పోలీస్ స్టేషన్కి అయితే వెళ్ళాలి. పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనము ఐడి మీద ఈ అడ్రస్ అయితే చేంజ్ చేసుకోవాలి. మనం ఎన్ని ఇల్లులు మారితే అంతగానం అడ్రస్లు చేంజ్ చేయించుకోవాలి. ఆ అడ్రస్లు చేంజ్ చేయించుకుంటే ఎగ్జాంపుల్ మనం ఈ రోజు పోలీస్ స్టేషన్ వెళ్ళినాం అనుకోండి, మళ్ళీ నెల రోజులకు మనకు కార్డ్ అయితే వస్తుంది. ఈ విధంగా ఇది ఒక ప్రాబ్లం అయితే మంచిగా ఉండదు. ఇది మా యూరోప్లో ఉన్న బతుకు ఇట్లుంటుంది మాది. ఏం చేద్దాం, పైసా కోసం కొన్ని కావాలంటే కొన్ని వదులుకోవాలా, తప్పదు. అండ్ ఈ వీడియోని అయితే ఇక్కడికి ఎండ్ చేసేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని మొత్తం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సీ you, bye bye.